రైట్. అంటే మీరు నాణ్యానికి ఒకవైపు చెప్తున్నారు, ఇంకోవైపు స్కాములు, లేకపోతే కబ్జాలు, లేకపోతే పెద్ద మాఫియా అనేది జరిగింది పదేళ్ళల్లో అని అన్నది ప్ర అప్పుడున్న ప్రతిపక్ష వాదన. కొంతమంది మేధావులు కూడా అన్నారు కదా ఈ మాటలు.
నేను ఒకటి చెప్పనా, అధికారం ఎవరి చేతిలో ఉంది? రేవంత్ రెడ్డి చేతిలో ఉంది, అక్కడ మోడీ చేతిలో ఉంది.
అవును,
KCR యాంటీ ఎప్పుడైనా మోడీకి రెండు వేల పదిహేడులో పద్దెనిమిదిలో.
అంతే.
మరి ఎనిమిదేళ్ళు నిద్రపోయిండు మోడీ. నిజంగా నేను స్కాములు చేస్తే ఎందుకు పట్టుకోలేకపోయిండు? అంటే అంత చాతగాని సన్యాస నరేంద్ర మోడీ? ఆయన చేతిలో ఈడీ లేదా? ఆయన చేతిలో సిబిఐ లేదా? రేవంత్ రెడ్డి చేతిలో ఏసీబీ లేదా? రెండేళ్ళు అయింది కదా అధికారంలోకి వచ్చి, చాతగాని సన్యాస. ఏ కేసు అన్నా పెట్టిండా? ఎఫ్ కాళేశ్వరం మీద ఒక్క ఎఫ్ఐఆర్ చూపెడతావు నాకు, ఒకటే ఒక్క ఎఫ్ఐఆర్ బాంబు పెట్టి పేల్చిందని చెప్పి అనుమానం వచ్చే విధంగా అక్కడున్న ఇంజనీర్ ఇచ్చాడు. ఆ ఎఫ్ఐఆర్ని ఇప్పటిదాకా ఎవరు పట్టించుకోలేదు. ఇష్టం వచ్చినట్టుగా కమిటీలు, రివ్యూలు, ఘోష్ కమిటీలు, విజిలెన్స్ కమిటీలు, ఎన్డీఎస్ఏ, ఒక్కడన్నా ఆ ఎఫ్ఐఆర్ని పట్టించుకున్నాడు? మాదేపూర్ పోలీస్ స్టేషన్ పోయి అటుకు మీదకి దుమ్ము దులిపి ఆ ఫైల్ తీసి ఇది ఎవడు పెట్టిండు, బాంబు పెట్టింది ఎవడు? I witness కదా ఆయన.
నిజంగా బాంబు పెట్టి పిలిచిర్రా?
బాంబు పెట్టి పేల్స్తేనే కదా అది పగిలింది.
బాంబు పెట్టి పిలిచిర్రు.
ఫ్లోతో పగలదు అట్లా, కింద ఫ్లో పోతే ఎట్లా పలుకుతుంది?
మీ మీరు మీరు చెప్పేది ప్రతి ఒక్కరు నిజమనే భావిస్తారు.
రెండు రెండు వందల మీటర్ల పొడుగున్న
మీరు చెప్పే అంశాలు మీరు కూడా ఇట్లాంటివి చెప్పడం
నేను వందకు వంద శాతం. నా పేరు ప్రకాష్ ఎంత నిజమో, నీ పేరు క్రాంతి ఎంత నిజమో, రెండు రెండు నాలుగు ఎంత నిజమో, తూర్పునే సూర్యుడు ఉదయిస్తున్నాడు అన్నది ఎంత నిజమో, బాంబు పెడితే తప్ప అట్లా పలగదు అనేది అంత నిజం.
సెన్సేషన్ ఇది.
నేను చెప్తున్నా.